కట్టారు. ఆ పతాకాలు భయంకరంగా ఉన్నాయి. చాలా దూరం నుండి కనపడే అంత ఎత్తుందది. బంగారు జాలం కట్టి అలంకరించబడి ఉంది. ఆ రథం చాలా శోభతో నవ్వుతూ ఉన్నదా అన్నట్లుగా బంగారు శోభతో ఉంది. అనేకమైనటువంటి పతాకాలు అలాగే సర్పచిహ్నాలు శోభతో ఉండేటం వల్ల నవ్వుతూ ఉన్నదా ఈ రథం అన్నట్లుగా శోభిస్తూ ఉంది. అలాంటి రథాన్ని ప్రహస్తుడెక్కాడు. తతస్తం రథమాస్థాయ రావణార్పితశాసనః లంకాయా నిర్యయౌ తూర్ణం బలేన మహతావృతః. రావణుడు ఆజ్ఞాపించాడు కదా, ఇక ప్రహస్తుడు రథం ఎక్కాడు, పెద్ద సైన్యాన్ని తీసుకున్నాడు, ఇక బయలుదేరాడు లంక నుండి బయటికి. తతస్తం రథమాస్థాయ రావణార్పిత శాసనః లంకాయా నిర్యయౌ తూర్ణం బలేన మహతావృతః. లంక నుండి రథం బయలుదేరింది. ప్రహస్తుడెక్కినటువంటి రథాన్ని అందరూ చూస్తూ ఉన్నారు. తతో దుందుభి నిర్ఘోష పర్జన్య నినదోపమః వాదిత్రాణాం చ నినదః పూరయన్నివ మేదిని శుశ్రువే శబ్ద శంఖశబ్దశ్చ ప్రయాతే వాహినీపతౌ. ప్రహస్తుడు బయలుదేరగానే మేఘధ్వని వంటి ధ్వని బయలుదేరింది. వాద్యాల ధ్వని, శంఖాల ధ్వని, భూమి కంపించిందా అన్నట్లు వినపడిందా ధ్వని. భేరీలు, వాద్యాలు, శంఖాలు, మేఘధ్వని వంటి ధ్వని బయలుదేరేసరికి భూమి కంపించిందా అన్నట్లుగా భయం వేసింది అందరికి కూడా. ప్రహస్తుడు బయలుదేరాడు యుద్ధానికి. వాదిత్రాణాం త్రాణాంచ నినదః పూరయన్నివ మేదిని.